Super, thank you, thank you so much. నిజంగా గణపతిరాజు గారి గురించి ఎందుకు చెప్పారు, ఇక్కడ చాలా మంది గాయకులు ఉన్నారు కాబట్టి వారి స్ఫూర్తిని వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. Thank you. ఇప్పుడు నెక్స్ట్ ఇందిరా మూవీ నుంచి రాధే గోవింద కృష్ణ ముకుంద్ అనే ఈ గీతాన్ని ఆరేపల్లి శేఖర్ బాబు గారు, ఖమ్మం ఉదిత్ నారాయణ, శ్రీమతి డాక్టర్ నాగశ్రీ గారు గుంటూరు నుంచి వచ్చారు. నాగశ్రీ గారు ఇదే వేదిక పైన అనేక రికార్డులు నెలకొల్పారు నాగశ్రీ గారు. క్షమించాలి, పెద్దలు నెలల వెన్నెల నిర్వాహకులు అధ్యక్షులు మోటమరి జగన్మోహన్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం. సినీ నటులు ధనరాజ్ గారు, కొమర్రాజు మాధవరావు గారు, ముత్తమల ప్రసాద్ గారు, సత్యానందం గారు, అదేవిధంగా అరవపల్లి లక్ష్మీనారాయణ గారు, తుమ్మల అనుచరులు బాలు గారు, ఇలా చాలా మంది వచ్చారు. అందరికీ మరొకసారి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ డాక్టర్ నాగశ్రీ గారు గుంటూరు నుంచి ప్రత్యేకంగా రావడం జరిగింది.